Hello guys, welcome back to our channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియో వచ్చేసి నిన్నటి కంటిన్యూషన్ వీడియో. నిన్న అయిపోయాక మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మధ్యాహ్నము మా అమ్మగారి ఇంట్లో అయితే జున్ను చేశారు. ఇంకా తింటూ ఉంటే అబ్బా అద్భుత, మీకు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తెలుస్తాయి. చాలా బాగుంది జున్ను అయితేను. నేను ఇదివరకు తినేదాన్ని కాదండి, కానీ ఇప్పుడే నాకు జున్ను అయితే బాగా అలవాటైంది.
ఇప్పుడైతే గోరింటాకు కోస్తున్నాము. తమ్ముడు రారా.
మనం గనక చెప్పులు వేసుకోకుండా వెళ్తే
మా తమ్ముడు రోజు గోరింటాకు నువ్వే కంటెంట్. నా దానివల్ల అవ్వట్లేదు. ఇప్పుడు మా తమ్ముడు కూడా తోడేసుకుంటాను. గమ్మున అవుతుంది. దా తమ్ముడు, నువ్వు చెయ్యేస్తే మొత్తం లాగేస్తాను. ఇదేమో నా వల్ల వేళ అయ్యిందా లేదు, కష్టపడిపోతే ఇంత ఇంత అయింది. ఇప్పుడు ఇదంతా ఎప్పుడు అవుతుంది? దా
పాపం రోజు నీళ్ళు పోసి పెంచుతున్నాడు. మా అక్కలు పెట్టుకుంటారు. అలా కాదా. వీడియో అయితే మా తమ్ముడు రికార్డ్ చేస్తున్నాడు. మా తమ్ముడితో వెటకారం ఆడుతున్నాను. అంటే ఇది మా తమ్ముడు గోరింటాకు రోజు నీళ్ళు పోసి అక్కల కోసం పెంచుతున్నాడని వాడే వీడియో తీస్తున్నాడు అనమాట. వీడియో మధ్యలో ఆపేస్తున్నాడు. ఇప్పుడైతే మా అమ్మగారి ఇంటికి వచ్చిందే ఎందుకండి, గోరింటాకు కోసుకోవడం కోసం వచ్చాను. ఆషాఢ మాసం కదా, ఇంకా గోరింటాకు కోయడం కోసం అయితే వచ్చాను అనమాట.
ఏం చెప్తున్నావు? హర్షీసా చూపించు. అమ్మమ్మ అలాగా అంటుంది. తినేసావు మొత్తం అయిపోయిందా?
బాగా అమ్మో అదే పాప కాలం ఇంట్లో.
నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా అజయ్ గోరింటాకి. మా చేయి చూడాలి అయిపోయింది కోసి కోసి.
ఆకు ఆకు ఎప్పుడు కోస్తానని ఇంకైతే కొమ్మలు ఎరగొట్టేసాను నేనైతేను. ఇంకా కొమ్మలు విరగొట్టేసి ఇంకైతే కొమ్మలు అవి కూర్చుని తీస్తున్నాను అనమాట. ఆకు ఆకు తీస్తూ ఉంటే పురుగులు అవి మీద పడిపోతాయేమో నాకైతే చాలా భయము. వాటి మీద పురుగులు అవి ఉంటాయి కదా, పచ్చ పురుగులు, చిరాకు అనమాట. ఇంకా అందుకని కొమ్మలు విరగొట్టేసాను. మా అమ్మగారు ఇంటి దగ్గర ఉంది కాబట్టి నేను ఈజీగా ఎవరిని అడగకుండా విరగొట్టేసాను కొమ్మలు.
ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చేసాక అన్నం అయితే వండుతున్నాను. మార్నింగ్ అప్పటికప్పుడు వండాను కాబట్టి లేట్గాను కుక్కర్లో కొంచెం రైస్ పెట్టాను. ఓన్లీ పొద్దునకు సరిపడా రైసే ఉంది, కొంచెం మిగిలిందంతే. ఇంకా అయితే మధ్య నైట్కి అయితే మా ముగ్గురికి అయితే అన్నం ఇలా వండేస్తున్నాను అనమాట. మళ్ళీ కుక్కర్ అది కడగాలని. చూడండి మార్నింగ్ వండిన అన్నం అయితే అంతే ఉందని చూపిస్తున్నాను. ఇప్పుడు అయితే ఫ్రై ఏదో ఒకటి చెయ్యాలి. మార్నింగ్ చేసిన ఫ్రై అయితే సరిపోలేదు, అది మార్నింగ్కే సరిపోయింది. ఇప్పుడైతే ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కాకరకాయలని ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కకి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసి అయితే పిసకాలి. అంటే మరీ కొంచెం చేదుగా ఉంటుంది కదా, మామూలుగా పిసకకుండా డైరెక్ట్గా వేస్తే చేదుగా ఉంటుంది కదా, తినలేము, మళ్ళీ చిరాకుగా ఉంటుంది. ఇంకా అందుకని దీంట్లో ఇలా వేసి పిసికేస్తున్నాను. ఇలా పిసుకుంటే పసరంతా వచ్చేస్తుంది కాబట్టి మనకి చేదు అనేది తెలీదు, చేదు ఉండదనమాట. చూడండి ఎంత అది కొంచెము వాటర్ వాటర్ కింద ఉంది కదా, ఇదంతా పిసికేసి అయితే ఇంకా అందులో వేసేయాలి. అప్పటికే టైం వచ్చేసి 8 అయిపోయింది. ఇంకా 8కి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కాబట్టి దాన్ని కొంచెం ఫుల్లో పెట్టేసి కాకరకాయ అయితే ఫాస్ట్గా వేయించుతున్నాను. అన్నం ముందే అన్నాన్ని కడిగి బియ్యం పెట్టేసాను కాబట్టి గుమ్మనే ఉడికిపోతుంది అన్నం అయితేను. ఇంకా దాని మీద ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పటికే చాలా నిద్ర వచ్చేస్తుందని పేచి పెట్టేస్తుంది. మధ్యాహ్నం సరిగ్గా పడుకోలేదు, దానికోసం అయితే నిద్ర వచ్చేస్తుందని పేచి పెడుతుంది. ఇంకా మార్నింగ్ తోడుపెట్టిన పెరుగు అయితే తోడుకుంది కాబట్టి దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. నైట్ రొటీన్ మామూలే కదా, ఈ బాదంలు ఇవన్నీ నానబెట్టేసి ఇంకా అన్నం అయితే తినేసాము. అన్నం తినేసాక ఇంకా పిల్ల అయితే చూడండి పడుకుంది. ఆ టెడ్డీ బేర్ దాని చేతిలో పెట్టుకునే పడుకుంది అలాగా, అస్సలు టెడ్డీ బేర్ వదలదు. నేను ఎంత లాక్కోవడానికి ట్రై చేసినా సరే అది వదలట్లేదు అనమాట. టెడ్డీ బేర్ని దగ్గరికి ముడిచేసుకుని మరీ పడుకుంటుంది. ఇంకా పిల్లలకు కూడా గోరింటాకు అది పెట్టేసాము. పెట్టేటప్పటికి టైము 11:30 అయిపోయింది. ఇంకా దానికి పెట్టేసి పాదాలకు పారాణి అది నేను కూడా పెట్టేసుకున్నాను. దీనికి ఏంటంటే పక్కన నేను చెయ్యడం అలవాటు అయిపోయి నన్ను నేను తీసే వరకు కూడా ఇది ఊరుకోలేదు. కాళ్ళకి చేతులకి నేను పెట్టుకున్నది కూడా దీనివల్ల తీసేసాను అనమాట. అంటే దానికి ఆ వాసనకి అది చిరాకు వచ్చేసి తీసేయమని పేచి పెట్టేసింది. That's the video friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye. మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.